Subscribe to our channel and press the bell icon for the latest updates.
జనసేన కి అనుభవం లేదు అనే వారికి గట్టి కౌంటర్ ఇచ్చిన పవన్ కళ్యాణ్. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు తమ పార్టీ 175 స్థానాల్లో పోటీ చేస్తుందని అధికారిక ప్రకటన చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జనసేన కి అనుభవం లేదని అన్నవారికి గట్టి కౌంటర్ ఇచ్చారు. ఆ సమావేశం పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ ఆర్గనైజేషన్లో కూర్చుని ఇంకొకరిని ఆర్గనైజేషన్ వాళ్ళతో కంప్లీట్ చేయలేము మనం, కానీ వాళ్ళ మాటలు నాకు ఏమీ అనిపించవు. ఎందుకంటే మన first generation leadership, first generation political party, మన వెనుక పెద్ద హంగులు లేవు, ఆర్భాటాలు లేవు, చిన్న కుటుంబాల నుంచి వచ్చాం. మనం వీటన్నిటిని దాటుకుంటూ ఒక ఆర్గనైజేషన్ ఎస్టాబ్లిష్ చేసి ఇన్ని కోట్ల మందికి రీచ్ అయ్యి ఇన్ని లక్షల మంది ప్రతి ఊర్లలో సంసిద్ధంగా ఉండటానికి వీళ్ళందరినీ ఏకదాటిపైన ఒకే వేదిక పైన తీసుకురావడానికి చాలా కష్టాలతో కూడుకుంది, చాలా డిసిప్లిన్తో కూడుకుంది. ఇవన్నీ నేను చేయడానికి నాకు 4 సంవత్సరాలు పట్టింది. ప్రతిసారి మన పార్టీకి అనుభవం లేదంటారు, కానీ జనసేన పార్టీగా అనుభవం లేదేమో కానీ జనసేనలో పనిచేసే ప్రతి ఒక్కరికి 2 ఎలక్షన్ల అనుభవం ఉందని చెప్పి మీరు బలంగా తెలియజేయండి. ప్రతి ఒక్కరికి ఏ అనుభవం లేకుండా ఎందుకు వెళ్తాము ముందుకు? నేను 2009లో ఒక ఎంపీగాను ఒక ఎమ్మెల్యేగానో కాంటెస్ట్ చేసేవాడిని. కానీ నేను ఏమనుకున్నానంటే అన్నిటికంటే కూడా ప్రజాక్షేత్రంలో సమస్యలు తెలుసుకోకుండా, అవగాహన తెలుసుకోకుండా రాజకీయ పరిస్థితులను నేను ఒక ఎమ్మెల్యే ఎంపీగా అయిపోతే నేర్చుకునే అవకాశం కోల్పోతానని నేను ఆ రోజే పాల్గొనలే. 2014లో నేను కాంటెస్ట్ చేసేంతసేపు నా గెలుపు కోసమో నేను నించున్న అభ్యర్థులు గెలుపు కోసమో ఉంటాను తప్ప ఒక భావజాలాన్ని ఒక పార్టీకి ప్రభుత్వం ఏర్పరచడానికి కీలక పాత్ర వహించిన అవకాశం కోల్పోతానేమో అని ఉద్దేశంతో నేను పోటీ చేయలేదు. ఎందుకంటే ఈ అనుభవాలన్నీ మనకు కావాలి భవిష్యత్ కోసం అని అన్నారు పవన్ కళ్యాణ్. మీ కామెంట్స్ కింది సెక్షన్లో ఇవ్వండి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.